బామ అయ్యో బామ నా బామ నా భార్యో
అయ్యో బామ నాయి బామ నా భార్య
బామ సావిత్రిదేవి ఓ బామ.
బామ సావిత్రిదేవి ఓ బామ.
అగజూడు అందుకే అన్నారు అవ్వా, ఏ మనిషి గాని ఎన్నడున్నా అక్కడోడు ఇక్కడోడు కాదు. మనిషి వెయ్యేళ్ళు బతికిన వేలు తప్పదు, నూరేళ్ళు బతికిన సాగు తప్పది. తిరువంతుడు నడవంతుడు దరిద్రం ఎల్లకాలం అన్నారు. ఏ మనిషి కానీ ఈ టైంలో ఇయ్యాలకి ఇక్కడ ఉండొచ్చు, రేపు ఇదే టైంకు ఊరవతల ఇల్లు కట్టచ్చు. ఆగో బ్రహ్మ రాసిన రాత కావాలి, భగవంతుడు వేసిన గీత కావాలి. బామ అయ్యో బామ నా బామ నా భార్యో
నా భార్య అయ్యో బామ నాయి బామ నా భార్య
బామ సావిత్రిదేవి ఓ బామ.
బామ సావిత్రిదేవి ఓ బామ.
ఇవాళ ఒక్క కొడుకు ఉండబడికే నాయనకు అగ్గిపెట్టి బాకి తెరుపుకున్నాడు. ఒక్క బిడ్డ ఆడవిల్ల ఉండబడికే ఓ నానా నీ ప్రాణం పోయిందని అగో కోటి పెడుచుకుంటా ఆడవిల్ల దానం చేసుకున్నదమ్మా. అట్లా మనకొక్క బిడ్డ ఉంటే ఓ బామా
మనకు బిడ్డ ఉంటే ఓ బామ,
మనముగా తిన్నాడు ఓ బామా.
మనము దక్కిన నాడే ఓ బామ.
అగజూడు మనం మంచంలో పడ్డనాడు మంచిల్లు పోసే బిడ్డ లేదు, ఏడుగురు కొడుకులు. ఆగో ఒక తల్లి అనుకున్నదాట, నాకేంది నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, నాకు నలుగురు కోడళ్ళు వస్తారు, నాలుగిళ్ళు కట్టచ్చునని సంబరపడ్డదట. కొడుకులు సాదుకున్నాక పెంచుకున్నాక పెద్ద చేసినాక అదురుట్టం తక్కువై ఆగో అత్త ప్రాణం పోయి గిట్ల ఉండంగా నలుగురు కోడళ్ళు నలుగురు కొడుకులు ఎంతైనా అయ్యో మా అవ్వ చచ్చిపోయిందని కోటేడు పెడతా అంటే నలుగురు కోడళ్ళు నా అవ్వ నా అయ్య అని ఇంట్లోకి బయటికి తిరుగుతానులాట. నలుగురు కొడుకులు అప్పుడు అనుకున్నాడు, అవ్వా నలుగురు కొడుకులు కన్నవే అవ్వో, ఇవాళ నువ్వు ఒక్క బిడ్డలు కంటే మా చెల్లె మా అవ్వ చచ్చిపోయిందని కోటేడు పిడవపోనా అవ్వ కొడుకులు పాడబడ ఎందుకు గన్నవి ఇయ్యల్ల కోడళ్ళు అనే మాటలు ఇంటన్నవా అని కొడుకులు బాధపడకుండా దానం చేసుకున్నారట. అగదుడు నలుగురు బిడ్డలు కన్న తల్లి అనుకున్నదట, అయ్యో భగవంత నాకు నలుగురు బిడ్డలు నేను ఎట్లా పెళ్లిలు చెయ్యాలి, వాళ్ళ కట్టమెన్నడదే రాళ్ళని బాధపడ్డదట. హవలాల ఎంతైనా అదృష్టం మంచిగుండి నలుగురు బిడ్డల పెళ్లి చేసి నాలుగిళ్లలో తోలినాక మనవల మనవరల్ల చూసినాక అనుకోకుండా అవ్వ పానం పోయిందని బిడ్డ కేరు పడితే నాలుగు ఊళ్ళ వీధికెళ్ళి నలుగురు బిడ్డలు ఉరికచ్చి నాలుగు దిక్కుల కూర్చొని ఓ అవ్వ నువ్వు కన్న బిడ్డలు వచ్చినాం కాదే అవ్వా, మేము ఆడి వెళ్ళడం అవ్వా, అవ్వ రాదరం
అవరాదులే అవ్వ నాతోటి అవ్వ
అవ్వ మాతోని అవ్వా నువ్వు ఏమి చెప్పినావే?
ఏమి చెప్పినావే?
చిన్ననాటి కలలు అది ఎదుకుంటా మా అవ్వ మా నాయనున్నప్పుడు గా పండుగ నాడు గా సీర పెట్టిండు, గీ పండుగ నాడు గీ సొమ్ము పెట్టిందా అని బిడ్డ ఒక్కొక్క మాట
ఒక్కొక్క మాట
ఒళ్ళిచ్చుకుంటా ఆడివిల్ల ఏడితే ఏడు వాడల మంది అయ్యో ఆడవిల్లలు ఉండేపటికే అగో కోటేడు పెడతానని ఊరాన ఊరు మంది కదిలిల్లాట.
ఒళ్ళెత్తుకుంటా ఆడపిల్ల ఏడు వాడల మంది
అవ్వను పువ్వుల్లో పెట్టి దానం చేసుకొని అగో ఇంటికి వచ్చినాక ఆడవిల్లలు గుళ్ళ దీపం పోతే ఆ గుడి చీకటి పడుతుందట. ఇంట్లోకి వెళ్ళి అవ్వ పోతే ఇల్లు చీకటి పడ్డదాని మా అవ్వలేని ఇల్లు ఆ సిమర చీకటాయే, మా బాబు లేని బంగులా ఆ సిమర చీకటాయే.
అరవలేని ఇల్లు చిమ్మల సీగాటాయే బాబులేని బంగుల చిమ్మల సీగాటాయే.
3 రోజుల్లో బిడ్డ పెట్టి, 5 రోజుల్లో పక్షి పెట్టి, ఆ 11 రోజుల్లో కొండంత పండుగ చేసి అవ్వ మళ్ళీ మేమెందుకు వస్తామే అవ్వ, మాకు అన్న లేరు తమ్ముళ్ళు లేరు, ఈయాటికి అవ్వగారి ఇల్లు బాకొడిసిందే అవ్వ అని ఇక అంటే బిడ్డలో ఆ వర్రుకుంటా అవ్వా.
ఓ అంట బిడ్డలో ఊరుకుంటానమ్మా
అత్తగారింటి పోయినాక దబ్బన ఎవరన్నా తెలివనోళ్ళు ఓ బిడ్డ ఈ 10 రోజుల బట్టి ఆగం ఆగం తిరుగుతున్నావు, మీ అవ్వగారింటి కాడ ఏం పండుగ అయిందంటే మా అవ్వ వచ్చిందని, అవ్వ వచ్చిందని బిడ్డ చెప్పుకుంటా బిడ్డ ఆ చెట్టు కెడుతుంది బిడ్డ, ఇక గుట్ట కెడుతుంది బిడ్డ, బామాడి విల్లా లేది ఇక సాగుదావా రాదో అంగా సొన్నాయి లేని సొన్నాయి లేని పెళ్లి అయ్యరాదే బాబు.
అవలచ్చిందని అవలచ్చిందని చెప్పుకుంటా బిడ్డ కొడుకెడుతుంది బిడ్డ గుడగెడుతుంది బిడ్డ ఆడవిల్లాలేని సాగుదావా రాదా సోనాయి లేని.
అరే సావిత్రి ఒక్కొక్క మాట అంటే రాజు వెంకటరెడ్డి చే నా భార్య అన్న మాట ఎంత మంచుకున్నది. ఏడుగురు కొడుకుల కన్నా ఇయ్యాల మాకొక్క బిడ్డ ఉంటే అన్నలకు చెల్లె ఆడవిల్ల. మామా సావిత్రిదేవి అగదుడు ఎంతైనా కొడుకుల అన్నం కోరిక తీరింది. రేపటి కల్లా మన కొడుకులు కంటే మన కోడళ్ళు కంటే మనం ఎత్తుకొని సాదుకునే వయసు ఇప్పుడు మనకెందుకమ్మా?
అయ్యయ్యో నాదా, మన గర్భాన నాదా, మనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు కానీ బిడ్డలు లేనందుకు ఏం చేద్దాం అన్నాము నాదా. 1000 ఏళ్ళు బతికినా వేరు తప్పది నాదా, 100 ఏళ్ళు బతికిన మనకి సాగు తప్పదన్నారు. అయ్యో నాదా, కోట్లు సంపాదించినా కొంపలే పాడబడితే గాని కట్టె పెట్టినాడు కాస కవరాదే అయ్యా.
నాదా నాదరావే ప్రాణే నాదా ప్రాణే నాదా నాగరావే నా ప్రాణే నాదా ప్రాణే నాదా. కట్టవయ్యా నాగబండ్లు కట్టవయ్యా గాడిబండ్లు మూడేళ్ళ 21 నాగబండి కట్టమా. రామ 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 రామ.
రామ రామ జయ రామ రామ
ఎల్లల్లా ప్రాణమైన పల్లల్లా పోసుకొని తిరగల్లా పూజకెళ్ళి పోమా.
దేవతల
రామ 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 రామ. ఎప్పుడు ఏనాడు ఏ ఊళ్ళో భగవంతుడు బయటి పోయి నుంచి ఫలమడుకున్నావు నాదా ఇద్దరు భార్య భర్తలాట
అయ్యో ఏమైంది నొత్తండి కదా. అయ్యో రామ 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 రామ.
రామ రామ జయ రామ రామ
ఆ ఇందల్లా పందల్లా వల్ల
పోసుకొని దేవతలా.
అయ్యో రామ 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 రామ.
రామ రామ జయ రామ రామ.
అగజూడు అందమైన కోలాలు ఈజీగా వచ్చి పనులు తయారు చేసుకున్నాడు. పనులు రెడీ కానాడు చూడవమ్మా. ఏ మనిషి పనులు తయారైపోయినాయి, తొందరగా వెళ్ళిపోవాలి.
ఎక్కు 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 అయ్యమి ఎక్కు.
ఆయన ఎక్కిన కానీ భర్తనా?
నువ్వు కట్టిన ఎడ్ల బండి అంటన్నా,
ఆహా, నా పని
ఈయన దున్నపోతుల బండి
నా దున్నపోతుల బండి మీద తిరమర కుసరబెట్టి నీ పిల్లాన్ని తోకలు కొరికిన అనుకో, సిలుపురు గుట్ట కడితే దుమ్ము రేగాలి.
తిరుపుకుంటా అంగడి రోజు అందద్ది వాటిని.
దుమ్రేడు వస్తావా?
నా
వారి
అవును.
దున్నపోతుల బండి మీద కూర్చుంటే గట్టుంటుంది మరి.
అయ్యా మరి ఇద్దరు కానీ ఇళ్ళ ధనవంత బండలు పోయమన్నా, మరి 3 21 నాగబండి కట్టమన్నా. ఎంత మనం పోయేది చాలా లాంగ్, మనం నెల ఖచ్చిద్దలేదు, వారానికి ఖచ్చిలేదు, నెల ఖచ్చిలేదు, 2 వారాలకు ఖచ్చిద్దలేదు.
మనం 6 నెలలు వేనా ఏడు వెళ్ళాడు.
అయితే మరి బండ్ల దగ్గర కోలాలు ఎక్కడున్నాయండి?
మన కోలాల సూపర్ కోలాలు మనతో వచ్చిన బాపతి.
అయ్యా ఎట్టున్నాయి
ఓ అయ్యా నీకు నువ్వు సంబరపాడు కాదు, నా కళ్ళ చూస్తే నాకు కూడా తృప్తి అవుతుంది, వీళ్ళు కూడా సంబరపడతారు కోలాలు మంచిగా అని.
అవును అవును,
అవి ఎక్కడున్నాయండి?
అంతే. ఇగో ఈడోడు కట్టేసిన,
ఇది
అవి అక్కడ అది
అక్కడ కట్టేసిన.
అయ్యా
అవును,
వీడియో చేస్తాను.
2 కోలాలు మనయేనే, గంత దూరం కట్టేసిన ఎందుకు?
మరి అంటే అవి ఎంతైనా కానీ పొడుచుకుంటానే దగ్గరుంటే, అందుకోసమే వాడి పడతలేదు.
వాడి వరదలేదు
అది పుడతాను
కొంచెం దూరం దూరం కట్టేసిన.
అయ్యా, కైంది మైంది.
ఇగో దీని నమ్మకు, ఇది అంతరం మీద ఆగదు. ఇది వాడలు మొత్తం తిరగతుంది.
అవి
సరేనయ్యా, కోలేయాలంటే ముద్దు ఉన్నాయి.
అవును, సూపర్ మ్యాచ్ వేసిన, దీనికి పచ్చిగడ్డ వేసిన, దాన్ని వరిగడ్డ వేసిన.
మరి వాటికైనా మేత వేసినావా? ఏం వేసినావు? ఏ ఊప ఇట్లా మనిషి లెక్కలు మనిషి.
అవును అంతే.
రెండు కోలేలు మనయన ఏ రెండు పచ్చి వేయాలి, ఏ రెండు వరిగడ్డేయాలి.
అవు అవు
ఓదాన్ని పచ్చి అడిచిన వరిగడ్డేసినావు అనుకో, ఓదాన్ని మాకు చూసుకోవాలి.
అవు. దీనికి పనపనం తగ్గింది, ఈ బొక్కలు మొత్తం మారుతుంది, మెత్తలు తింటారు రాత్రి చూడలే. అందుకోసం దీనికి పచ్చిగడ్డ వేసిన, దాన్ని వరిగడ్డ వేసిన, దంచి పరేసిన చూస్తాను.
అంటే ఎట్లా రూపురేఖలు చూసి మేత వేసినావు.
చూసిన మ్యాచ్ వేసిన వేసిన
మరి వాడికి దూపదాపకం చేసినావా?
కోళ్ళాలు అవి.
తిరిగి సార పెట్టి దాన్ని కూడా పెట్టి
ఏవుగా బగ్గ బలిసినావా ఏంది?
ఏంది
కుటుంబ సారా రెండో ఒకటి కాదా అనయ్య?
అట్లా కాదే, సార్ అంటేనో ఇప్పు పువ్వు సారు చల్లగా పోయింది తిరిగి, కూడా అంటే బెల్లం పటికి అని పెట్టిన.
అది కుడుతుందా? వాటి దగ్గర పెట్టినావు.
అవును ఓ
అయ్యా కోలాలు గీయాలు రేపు మూదాలు ఉంటే కోలాలు అవుతలేవు.
అవును.
మరి మన ఎడ్లకు మూదాలు లేవేందయ్యా?
ముగుదాళ్ళు అవసరం లేదమ్మా, ముగుదాళ్ళు ఉంటే చాలా లంగ అయిపోతాను, దగ్గర ఉండాలి బ్రేకులని. ఇక మూట్లోకేసిన ఇప్పుడు.
ముక్కులో వేసి ముట్లకేసినావు.
అవును, కడి పని చేస్తాడు, డోలో వేస్తాడు, డోలో దేవతాడు, పాప నాకుతాడు, మనం చూసుడే
మరి వాడి కడి బంద్ చేయాలి.
లేకపోతే నీ ఇంటికాడ అనుకోండి.
సరేనయ్యా, ఇక తొందరగా పోదాంపా.
అట్లా వెళ్ళిపోదామా? ఆగో భార్య భర్తలు మన సంతానం దొరకాలి, పోదామా ప్రాణమా పోవాలి అని పళ్ళు కట్టుకున్నారు భార్య భర్తలు. సై సై మేడ
మేడారం
ఈ కొండ కోనలో
విరబూజల పూజ
అలా సై సై
గట్ల పట్టుకోవాలి. రాజు రాజు పట్టుకుంటారు.
జాతర
ఈ కొండ కోనలో
విరబూజల పూజ
అమ్మ సైరా ఎల్లాల జాతర ఈ కొండ కోనలో
జాతర విరబూజల పూజ
అమ్మ సైరా గౌరల్లి జాతర ఈ కొండ కోనలో
జాతర విరబూజల పూజ
సైరా కొనగట్టు జాతర ఈ కొండ కోనలో
జాతర విరబూజల పూజ
అలల ఏలాగో
నాడసుదామా
ఏలాగో
ఉన్నాడో చూద్దామమ్మ శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు అమ్మ.
అమ్మ ఏ తీరు
ఉన్నాడో చూద్దామమ్మా, ఏ తీరున్నాడో చూద్దామమ్మ శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు అమ్మ.
దాన ధర్మము
ధర్మం పోయయ్యా నేలా,
అరే దాన
ధర్మం పోయయ్యా నేలో, అది రెండు ఎర్ర నేలోయమ్మ, ధర్మం పోయయ్యా నేలో.
దాన అయ్యో సీత
పాదాల దూరణి కల్లా
పాదాల చూడుని కలలో
అవి రెండు జన్మల గుల్లోయమ్మ, సీతా పాదాల దూరణి కల్లా.
అరే కాశీ
కైలాసం తిరగని కల్లా,
అమ్మ కాశీ
కైలాసం తిరగని కాళ్ళు, అవి రెండు మంచం కోలోయమ్మ, కాశీ కైలాసం తిరగని కాళ్ళ.
అరే చదువు
సత్రం భోగిని చెవులో,
అమ్మ చదువు
సత్రం భోగిని చెవులో, అవి రెండు నంత చెవులోయమ్మ, చదువు సత్రం భోగిని చెవులో.
భార్య భర్తలు చూడు ఆ యొక్క వద్దులకలి మద్దులకలి చెట్లకలి గుట్టలకలి రాజు కూడా రమ్మకడు విత్తలు కూడా పుత్తలు కూడా గవ్వల సిరి కూడా దాటి దొరుకుతే సంతానం దొరకాల, పోతే మా ప్రాణమే పోవాలి. వేములవాడలో వెలిసిన దేవుడు రాయ
రాయేసుడా రారా
నీ పూజల సేవలు
నీకు ఎత్తు రాయేసుడా లేరా.
ఎర్ర ఎర్రని బస్సులు ఎక్కి ఎవలవాడకు గుండములోన నీ గుళ్ళే
బస్సులు ఎక్కి ఏ రాజును తానవాడను పూజలు చేసిన,
ఎర్ర ఎర్రని ఎవలవాడకు గుండములోన
బస్సులు ఎక్కి ఏ రాజును తానవాడను నీ గుళ్ళే పూజలు చేసిన
కొండగట్టులో వెలిసిన దేవుడు ఆంజనేయుడు
రారా
నీ పూజల సేవలు
నీకు ఎత్తు ఆంజనేయుడా లేరో.
అమ్మా శ్రీరాముని బంటు చిత్రమైన దేవుడు పేరున్న చంద్రమయ్య పేరుగల్ల
వయ్యా దేవుడవయ్యా దేవుడవయ్యా
శ్రీరాముని బంటు అయ్యా, చిత్రమైన దేవుడవయ్యా, పేరిండా చందనవయ్యా, పేరుగల్లా దేవుడు
దేవుడవయ్యా చందనవయ్యా దేవుడవయ్యా.
భార్య భర్తలు ఉన్నారు.
ఉన్నారు.
అడవిల బల్లు మాయమ్మ
అయ్యా అడవిలో నాగా పళ్ళు పళ్ళు పోతా ఉన్నాయా, వాళ్ళకు ఒక దేవుడు మెచ్చాలే వరమోటి కట్టాలే.
ఓ దేవుడు మెచ్చాలే ఒరమోడి అటమాయే.
నాద మనం ఏ జన్మలో ఏ పాపం ఏ వచ్చినా కాదు నాదా.
ఎందుకో
పోయిన జన్మలో మంది నడిచే బాట కంప కొట్టిన కావద్దు, గోదలు మెచ్చ గడ్డ కావట్టిన కావద్దు.
ఎమ్మో.
ఆ దేవునికి ఎట్లా న్యాయం అయితే లేదు నాదా.
అవునవునవును,
మనకి ఇటువంటి బిడ్డలు ఇచ్చిన ఇక్కడ కూర్చున్న ఎదురుగా
ఇసోంటి బిడ్డ. అరే అత్తపోయి బిడ్డ అవుతుంది ఏంది మళ్ళీ? అంటే నీ అవ్వ మీ పెద్దవా?
అంటే నాకు అవ్వగా అదే అవ్వ అవుతుంది బిడ్డ అవుతుంది. మా పెద్ద పెద్ద నువ్వు మా కడుపులో పుడతావా?
మా ఆంటీ అవుతుంది, పుడుతుంది.
నవ్వుతుంది మావ.
అవు
ఒకవేళ మన కడుపులో బిడ్డ పుట్టే మాట ఉంటే మన బిడ్డ జనగాం జిల్లా కలెక్టర్ చేద్దాం అయ్యా.
అవు. ఆగో ఎంతైనా బిడ్డలు జిల్లాకు కలెక్టర్ చేస్తే మన బిడ్డ మన చేతులు ఉండదు.
అవు
ఇక తెల్లారు లేస్తే 2 కార్లు 2 టచ్ ఫోన్లు వాడుతుంది బిడ్డ.
మన బిడ్డ 24 అవర్స్ బిజీ అవుతుంది కాబట్టి కలెక్టర్ కాదు మన బిడ్డను కండక్టర్ చేద్దాం.
అవు అబ్బో కండక్టర్ చేస్తే లేని కోస.
ఎందుకయ్యా
ఇప్పుడు జీరో టికెట్ అయినా కంచెలు మెస్సులు వస్తుంది కండక్టర్కు.
అంతే కండక్టర్
ఆ వెనక పోతే ముందరికి వస్తలేదు, అటు వెనకకే ఉంటానని టే చెప్తుంది మళ్ళీ.
అయిన మాట కూడా మన బిడ్డ బాగా కట్టం అవుతుంది.
అంతే
పంజాబ్ డ్రెస్ వేసుకోవాలి అవ్వ, నువ్వు ఎక్కువ చెప్పులు వేసుకోవాలి, అండ్ బ్యాగ్ వేసుకొని బస్సులు నిలబడి పొద్దుగా పొద్దుదాకా అడిగే అడిగే
అంతే. పంజాబ్లో వేసుకొని బీదరి పిల్లకు రా. మా అక్కకు మంచిగా పడ్డది బస్సు, ఈడెక్కితే బీదరి పిల్లకనే దిగ.
అంటే బిడ్డ బాగా కట్టం.
పట్నం బస్సు, పట్నం బస్సు అది.
అట్లయినా కట్టదు కాబట్టి కలెక్టర్ కాదు కండక్టర్ కాదు మన బిడ్డను ఎంబీబీఎస్ డాక్టర్ చేద్దాం.
అవును. మన బిడ్డ డాక్టర్ అవుతుంది కానీ సూదులు ఎత్తా, నరాలు దొరుకుతుందా, గ్లూకోజ్ పెడుతుందా?
అట్లా కూడా మా కట్టమే కాబట్టి అల్లుగడ్డి పనికి ఇట్లా కూర్చున్న కాడ పని కావాలంటే కలెక్టర్ కాదు కండక్టర్ కాదు ఎంబీబీఎస్ డాక్టర్ కాదు కానీ అందరి మళ్ళీ ఆయమ్మని చేద్దాం మన అవ్వను.
అవును. ఏంటిది? అవు అంతే. మన బిడ్డ సత్తుపిండి బుక్తుంది తెల్లారైతే
ఆమ్రు ఉంటా అరిచితే అయ్యా అంగడిలో నాగా బండ్లు ఉన్నాయా?
ఉంటుంది.
అయ్యా నగ బండ్లు పోతాయా పగ బండ్లు పోతాయా? అడవులకెళ్ళి బండ్లు పోతాంటే అప్పటికిప్పటికి అందరూ వలాలా. మగవాళ్ళ పెద్ద పులుసు బండ్రు, ఆడవాళ్ళ ఏడు బండరు. కాబట్టి ఆ చెట్టు మీద ఏ పూలు ఉన్నాయి, ఈ చెట్టు మీద ఏ పూలు చూస్తాంటే అడవి లోపల కూర్చొని ఎప్పుడు కన్నవారు చూస్తాను. అయ్యా పోయేటి బల్లాను బలాల పోతున్నాయా?
అయ్యో కళ్ళు కరెంట్
అయ్యో
ఓహో పయ్య పరకలు అంగడి తోకల వరకు బడిమే.
తోకల వరకు బండి ఆగుతా బడివే.
మూదల పక్కలకి పాటు బామ్మరు సాలే.
ఓరి వారి, నేను బామ్మారి అవుతా, నువ్వు బావవుతావా? అట్లయితే అట్లయితే మనం ఇంటికాడ అన్నదమ్ములం అవుతాం.
అవునాను
ఇక్కడ బావబామ్మలు అంటారుగా, ఇలా బాగాలు బామ్మలు ఎవరు
నేను బావ, నువ్వు బామ్మరిది.
అయితే అది ఎవరైతే నీకు కర్రగున్నా బాగా, ఎర్రగున్నా బాగా, వాడు సాతగాకున్నా బావే, నాకన్నా పుత్తంత చిన్నగున్నా బాగా, బావనప్పుడు బావే.
బావే.
హలో బావ, thank you.
Hello hello
Okay okay. కానీ బావా నువ్వు బామ్మరు కానీ ఇంతమందిలో నువ్వు తెల్లారంగా రైస్ కాపు తీసుకోవాలి నువ్వే.
బామ్మరి. నేనా?
అడ్డది నువ్వే బాబు.
అబ్బో, నువ్వే బావా, నేను బామ్మరిది.
అట్లయితే
అట్లయితే
ఒక్క 500కే మళ్ళీ మారిపోయాడు మనిషి.
లేదే, నువ్వు ఆపంటావు, పులిబర్లు అరుగు తాగుతావు, ఇట్లా ముక్కు నాలుగు రాస్తావు, మళ్ళీ సప్పుడగా పోతావు అట్లే.
అది కూడా వాడాలి, అందరు వాడతారా?
ఇక నా పైసలన్నీ అడిగిపోయినాక నా ఇంట్లో నా పిల్లలు తింటుందా నన్ను?
అది కూడా అందరు వాడుతుందా? మీరు 90 దగ్గరకే కింద కలుపుతారు. మీరు నాదల్లో మీరు ఏం మెదులుతారు? మరి ఏ టైంకైనా మళ్ళీ ఫోన్ చేస్తే వీళ్ళు ఆడతారా?
పడతాను అట్లా
వీళ్ళ ఇళ్ళలో పోయి లేపాలి నేనే. వీళ్ళు ఎప్పుడు పట్టాలి వీళ్ళు లేచి మాట్లాడతారు. కానీ వీళ్ళు అంజలు పట్టాయి.
వాళ్ళ పిల్లల నవ్వటం.
కానీ బామ సావిత్రి అర్ర జంగలి కిర్ర అడవి కాగిదండ వనము అడవిలో బండి ఆపింది దేవుడు. రాజుకు సంబరం అనిపించింది. నా భార్య ఎక్కలేని బండి ఆపిందంటే ఏ దేవుడు సంతానం ఇచ్చినట్టే ఉన్నది. మనిషి అయితే కొద్దిగా నిగనిగ అంటాంది, కొద్దిగా సాయకాచింది. ఏ దేవుడు సంతానం ఇవ్వచ్చు. అలానే ఒక దేవుడు మళ్ళీ.
మళ్ళా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.